మేషరాశి వారికి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో ఇద్దరు వ్యక్తుల కారణంగా జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. ఇద్దరు వ్యక్తుల వల్ల ఏంటంటే కనుక మీకు అంటే ఏం జరుగుతుంది, ఎలా ఉంటుంది, ఎలానే కాకుండా మీకు ఈ మూడు రోజులు కూడా ఎలా ఉండబోతుంది అనేది మొత్తం కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అలానే కాకుండా ఈ మేషరాశి వారండి ముఖ్యంగా ఏంటంటే కనుక ఎలాంటి పరిహారం అనేది అంటే చేసుకోవాలనేది కూడా మనం లాస్ట్లో తెలుసుకుందాము. మేషరాశి వారండి ఎప్పుడు కూడా ఏంటంటే కనుక ధైర్యంగా ఉంటూ ఉండారండి. అలానే ఎంత ఆపదొచ్చినా సరేనండి వీళ్ళకి ఏంటంటే ధైర్యం అనేది అధికంగా ఉంటుంది. చాలా మంచి వ్యక్తులు, మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఎక్కడ కూడా ఏంటంటే కనుక ధైర్యాన్ని కోల్పోరండి. ఏదైనా సరే ఎదుర్కొనే తత్వం ఏంటంటే వీరిలో ఉంటూ ఉంటుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే కనుక వీళ్ళు ఎక్కడ కూడా అండి అమాయకంగా ఉంటూ ఉంటారండి. ప్రతి చోట కూడా అమాయకులు అని చెప్పొచ్చు, అమాయకంగా ఉంటారు. అలానే కాకుండా తెలివితేటల్ని కలిగి ఉంటారండి. మంచి తెలివితేటలు అనేవి ఉంటాయి. అలానే కాకుండా హెల్పింగ్ నేచర్ వ్యక్తులు, నలుగురికి మన వంతు సహాయం చేయాలని తపన పడుతూ ఉంటారు. హెల్ప్ చేస్తారు, కానీ వాళ్ళతో ఏంటంటే కనుక వీళ్ళు అంటే హెల్ప్ చేసుకొని శత్రుత్వాన్ని పెంచుకుంటారని చెప్పొచ్చు. వీళ్ళ చుట్టుపక్కల ఎంతోమంది స్నే అంటే స్నేహితులు ఉంటూ ఉంటారు, స్నేహితుల్లోనే శత్రువులు ఉంటూ ఉంటారనమాట. అలానే కాకుండా ఈ యొక్క మేషరాశి పరంగా మనం గమనించుకున్నట్టయితే వీరి తెలివితేటలకు హ్యాట్సాప్ అని చెప్పొచ్చు. మంచి తెలివితేటలు ఉంటాయి, అమాయకత్వం అనేది ఎక్కువగా ఉంటుంది. అలానే కాకుండా ఆదరాభిమానం అనేది బాగా లభిస్తుందండి. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే కనుక వీరిని ఆదరిస్తూ ఉంటారు, అభిమానిస్తూ ఉంటారు. నలుగురిలో మంచి గౌరవం, గుర్తింపు అనేది లభిస్తుంది. కొంతమంది ఏంటంటే కనుక వీరంటే పడని వారు, ఎక్కడికైనా వెళ్ళినా ఎక్కడైనా కనిపించినా ఏంటంటే కనుక వీరికి ఏంటి గౌరవం ఇచ్చేది, వీళ్ళు అంటే ఏమైనా పెద్ద ఇదా అన్నట్టుగా ఏంటంటే కనుక చులకనగా చూస్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే వీరిని అవాయిడ్ చేస్తూ ఉంటారు. కొంతమంది చూసి చూడనట్టుగా ఏంటంటే కనుక వీరిని పట్టించుకోకుండా పోతూ ఉంటారు. అసభ్యంగా ఏంటంటే ఇబ్బందికి గురి చేస్తూ ఉంటారు. కావాలని చేసి ఏంటంటే కనుక ఏడిపించాలి, ఇబ్బంది పెట్టాలని కొంతమంది వీరి చుట్టుపక్కలే ఉంటూ ఉంటారన్నమాట అండి. అలానే కాకుండా ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే కనుక ఈ యొక్క మేషరాశి వారికి అండి కొన్ని కష్టాలు వచ్చి పడ్డాయండి. ఆ కష్టాల నుంచి విముక్తి కలగాలంటే కొన్ని పరిహారాలు చేయాలి, తప్పదనమాట. ఆ కష్టాలన్నీ కూడా పోతాయి, మీకు సుఖాలు అంటే కలుగుతాయి. అలానే కాకుండా ముఖ్యంగా మనం గనక గమనించుకున్నట్టయితే మీకైతే అద్భుతం జరగబోతుంది, అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. అలానే కాకుండా కాకుండా ఏంటంటేనండి మీకైతే ఒక రకంగా చెప్పాలంటే కష్టాలు పోయి సుఖాలను అనుభవించే రోజులు అనమాట. ఈ మూడు రోజులు కూడా మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. అద్భుతమైన ఫలితాలతో మీరు దూసుకువెళ్లే అవకాశం కూడా కనిపిస్తుంది అనమాట. మేషరాశి వారికి ముఖ్యంగా మనం గనక గమనించుకున్నట్టయితే ఈ మూడు రోజులు కూడా అండి అంటే పనులలో ఎక్కువగా అనుకూలత ఉంటుంది. ప్రతిదీ కూడా మీకు అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది. కొంతమంది మిమ్మల్ని చీకొట్టిన వ్యక్తులు ఏంటంటే కనుక మళ్ళీ మీతో స్నేహం చేయాలని, మీతో మాట్లాడాలని అంటే తపన పడిపోతూ ఉంటారు. కాకపోతే ఏంటంటే కనుక చూసుకోండి, అంటే ఆ వ్యక్తుల వల్ల మీరు ఎలాగో మోసపోయారు, ఇబ్బంది పడ్డారు. అలానే కాకుండా వాళ్ళ వల్ల కొంచెం సఫర్ అయ్యారు కదా, మళ్ళీ ఆ వ్యక్తులను కొంచెం దూరం పెడితేనే మంచిది కదండి, మీ లైఫ్ బాగుంటుంది. కాబట్టి అది గమనించుకోండి. కొంతమందికి ఏంటంటే కనుక బిజినెస్ సరిగ్గా లేక, కొంచెం వ్యాపారాలు అనుకూలించక, కొంచెం బాధలు కష్టాలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఏంటంటే పూర్తిగా తొలగిపోతాయండి. ఇక ఆ తర్వాత ఏంటంటే ముఖ్యంగా మనం గమనించుకున్నట్టయితే ఈ ఇద్దరు వ్యక్తుల వల్ల అండి మీకు ఏంటంటే ఇలా ఇబ్బంది కలుగుతుందండి. ఈ యొక్క మేషరాశి పరంగా కనుక మనం గమనించుకున్నట్టయితే ఈ ఇద్దరు వ్యక్తులు ఎవరంటే కనుక ఒకటి ఎస్ అనే లెటరు, అలానే ఇంకొకటి ఏంటంటే కనుక హెచ్ అనే లెటర్ అండి. ఈ ఇద్దరు వ్యక్తుల వల్ల ఏంటంటే మీకు ఇబ్బందిగా ఉంటుంది. సూటిపోటి మాటలతో మిమ్మల్ని ఇబ్బంది పెడతారండి. కొంచెం ఏంటంటే కనుక నష్టం కలిగిస్తారు, బాధ అన్నమాట. తెలియని బాధలు ఏంటంటే ఇద్దరి వల్ల కలుగుతాయండి. ఏంటంటే మనమే చేయరాని తప్పు చేశామని మిమ్మల్ని నిందించటం కానీ, శిక్షి అంటే శిక్షించటం కానీ, మీ మీద నిందలు వేయటం కానీ, అపార్థాలు అనార్థాలు ఏంటంటే కనుక నలుగురిలో సృష్టించటం కానీ, మిమ్మల్ని అగౌరవంగా చూడటం కానీ, అలానే కాకుండా ముఖ్యంగా చెప్పాలంటే కనుక మీ నుంచి ఏదో ఆశించటం, అలానే కాకుండా మీరు ఎక్కడైనా సరే డబ్బు ఇప్పించటం కానీ, షూరిటీ సంతకాలు చేయటం కానీ ఇలాంటివి చేయాలని ఈ యొక్క ఇద్దరు వ్యక్తులు ఉన్నారు కదా. ఒక రకంగా చెప్పాలంటే స్త్రీలే అండి, పురుషులు అయి ఉండొచ్చు, స్త్రీలు అయి ఉండొచ్చు. ఏంటంటే ఈ ఇద్దరు వ్యక్తుల వల్ల అయితే మీకు కొంచెం నష్టం అయితే కలుగుతుంది. మీరు షూరిటీ సంతకాలు చేయమన్నా కానీ చెయ్యమని, మీరు ఏంటంటే కనుక మధ్యవర్తిత్వం వ్యవహరించమని, అలానే కాకుండా షూరిటీ సంతకాలు చేయాలని, మాకు ఇంత అమౌంట్ కావాలని మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఈ రెండు లెటర్ వ్యక్తుల వల్ల ఏంటంటే మీకు కొంచెం అంటే ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి వీరిని అవాయిడ్ చేయండి. వీరిని ఎంత దూరం పెడితే అంత మంచిది. మీరేంటంటే ముందుకు వెళ్ళగలుగుతారు. వీళ్ళ వల్ల ఏంటంటే కనుక మీరు నష్టపోతారండి, నిందలు పడతాయండి. అనవసరంగా నిందలు పడి ఏంటంటే కనుక భార్యాభర్తల మధ్య విభేదాలు రావటం, విడిపోవటం, లేదంటే కనుక గొడవలు జరగటం, ఇలాంటివి జరిగే అవకాశాలు కూడా ఇక్కడ మీ రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే ఉందన్నమాట. కాబట్టి వీరిని కొంచెం అవాయిడ్ చేయటం, షూరిటీ సంతకాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించటం, మధ్యవర్తిత్వం మాత్రం మీకు అస్సలు పనికి రాదండి. నిజం చెప్పాలంటే మీ రాశి పరంగా మనం గమనించుకున్నట్టయితే, ఎందుకంటే కనుక మీకు గురువు యొక్క అనుగ్రహం చాలా తక్కువగా ఉంటుందండి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీకు ఏంటంటే మధ్యవర్తిత్వం అనేది పనికిరాదు. ఆ మధ్యవర్తిత్వానికి పోయి చాలా ఇబ్బందులు పడ్డారండి, ఇంకా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మధ్యవర్తిత్వానికి మీరు అసలు వెళ్ళకండి, షూరిటీ సంతకాలు చెయ్యకండి. మిమ్మల్ని మోసం చేయాలని హెచ్ఎస్ అనే లెటర్ ఇద్దరు ఏంటంటే కనుక చూస్తున్నారు. వీళ్లతో మీకు ఇబ్బంది కలుగుతుంది కాబట్టి వీరిని దూరం పెట్టండి. వాళ్ళు డబ్బు అడిగినా కానీ లేదని చెప్పండి, ఏదైనా అడిగితే మాకు తెలియదని చెప్పండి. నిందలు వేయటం ఇవన్నీ అంటారా, వాళ్ళు ఏంటంటే కనుక మీ సపోర్ట్ లేనిది వాళ్ళు ఏం చేయలేరు. వీళ్ళు ఏంటంటే ఒకప్పుడు మీ స్నేహితులు, మీకు తెలిసిన వాళ్ళే, మీ బంధువులు అని చెప్పొచ్చు, మీ ఫ్రెండ్స్ అని చెప్పొచ్చు. ఒక రకంగా ఏంటంటే ఇప్పుడు మీరు ఎదుగుతున్నారని చూసి ఓర్వలేక మిమ్మల్ని ఇలా ఇబ్బందికి గురి చేయాలని చూస్తున్నారు. మీ నుంచి పర్సనల్ విషయాలన్నీ కూడా తెలుసుకొని వేరే వాళ్లకు చెప్పటం, వేరే వాళ్లకు మీ విషయాలన్నీ కూడా అందించటం, మిమ్మల్ని అంటే ఇలా ఇబ్బందికి గురి చేయటం, ఇవన్నీ కూడా ఏంటంటే కనుక వీరు చేస్తారని చెప్పొచ్చు. ఇక వీళ్లతో కొంచెం జాగ్రత్తగా ఉండండి, మిగతా అదంతా కూడా బాగానే ఉంటుంది, ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. ఈ ఇద్దరు వ్యక్తుల వల్ల ఏంటంటే ఈ మూడు రోజులలో ఏదో ఒకటైతే జరిగే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుందండి. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే ఇరవై ఐదవ తేదీ అండి. ఇరవై ఐదవ తేదీ మీకు అనుకూలంగా ఉంటుంది, ఇబ్బంది అయితే లేదు. ఈ రోజంతా కూడా బాగానే గడుస్తుంది, ఈ రోజంతా కూడా బాగానే వెళ్ళిపోతుంది. అంటే ఎక్కువగా ఏంటంటే కనుక ఫ్యామిలీకి ఇంపార్టెంట్ ఇస్తారు. ఫ్యామిలీతో కలిసి బయటకు వెళ్ళటం, అలానే కాకుండా అవుటింగ్కి వెళ్ళటం, మీకున్న కొన్ని పనులు కంప్లీట్ చేసుకోవటం, బంధువర్గంతో కలవటం, కొంతమంది అంటే తెలిసిన వాళ్ళ ఇళ్ళకు అంటే బంధువుల ఇంటికి వెళ్ళటం, కొన్ని చిన్న చిన్న అంటే శుభకార్యాల్లో మీరు పాల్గొనే అవకాశం కూడా ఉంటుంది. అలానే ఫ్రెండ్స్తో కొంచెం బయటికి వెళ్ళటం, వాళ్ళతో సరదాగా గడపటం, అంటే కొంచెం డబ్బుకు సంబంధించిన సమస్యల మీద చర్చించడం ఇలాంటివి జరిగే అవకాశాలు అయితే ఈ రోజు ఉంటాయి. ఈ రోజు కూడా మీకు అనుకూలత ఎక్కువగానే ఉంటుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే లేదండి. భార్యాభర్తల పరంగా కావచ్చు, అమ్మ నాన్న పరంగా కావచ్చు, పిల్లల పరంగా కావచ్చు, హ్యాపీనెస్ అనేది కనిపిస్తుంది అనమాట. ఇంకా ఆ తర్వాత మనం కనుక గమనించుకున్నట్టయితే ఇరవై ఆరవ తేదీ ఇరవై ఆరవ తేదీ కూడా బాగానే ఉంటుందండి. ఇరవై ఆరవ తేదీ ఉదయం మీరు లేచినప్పటి నుంచి మొదలుకొని ఒకటి గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు కూడా అనుకూల సమయం అండి. ఏది చేసినా కానీ కలిసి వస్తుంది, ఏది చేసినా కానీ బాగానే ఉంటుంది. దైవానుగ్రహం ఉంటుంది కాబట్టి దూసుకువెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. సకాలంలో పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. పనులన్నీ కూడా పెండింగ్లో ఉన్నాయి కూడా చేసే అవకాశం అయితే ఉంటుంది. పనులు పూర్తి కాకపోతే ఇతరుల సహాయ సహకారాలు తీసుకుని పనులు పూర్తి చేసే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది. ప్రతిదీ కూడా ఏంటంటే కనుక విజయవంతంగా పూర్తి చేయాలనుకుంటారు. కానీ కొన్ని ఏంటంటే కనుక అన్ అంటే ఫెయిల్ అయిపోతూ ఉంటాయి. అలా కొంచెం బాధ కలుగుతుంది. కానీ మిగతాదంతా కూడా బాగానే ఉంటుంది. ఉదయం లేచినప్పటి నుంచి ఒంటి గంట ముప్పై ఐదు నలభై నిమిషాల వరకు కూడా బాగానే ఉంటుంది. అనుకూల సమయం అనుకూలంగా ఉంటుంది. ఎలా ఇలా గడిచిపోతుంది అనమాట. ఈ సమయంలో ఏంటంటే కనుక ఫ్రెండ్స్ సపోర్ట్ ఉంటుంది. పనిచేసే దగ్గర మంచి ఆదరాభిమానం ఉంటుంది. బాస్ నుంచి మంచి ప్రశంసలు అందుకుంటారు. వృత్తి ఉద్యోగం వ్యాపార పరంగా కూడా బాగానే ఉంటుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించటం లేదు. అంటే అమ్మ నాన్న పరంగా బాగుంటుంది. అమ్మ నాన్న సపోర్ట్ అనేది ఫుల్ ఉంటుందండి. మీకు చెప్పాలంటే కనుక ఇలా అన్నదమ్ముల సపోర్ట్ కావచ్చు, అక్క చెల్లెల సపోర్ట్ మీకు ఎక్కువగా ఉంటుందన్నమాట. ఏదైనా చేస్తామన్నా చెయ్యాలన్నా వాళ్ళు చెయ్యి బాగానే ఉంటుంది, మేమున్నాం కదా, వెనుక నుంచి మేము సపోర్ట్ ఇస్తున్నాం కదా, నువ్వు ఫెయిల్ అయిపోయినా పర్వాలేదు అన్నట్టుగా సపోర్ట్ చేస్తూ ఉంటారు. కానీ ఎక్కడో ఒక తెలియని ఒక బాధ అనేది మీకు ఉంటుందన్నమాట. సక్సెస్ అవుతుందో అన్సక్సెస్ అవుతుందో అన్నట్టుగా మీరు ఏంటంటే కనుక ఇబ్బంది పడిపోతారు. భార్యాభర్తల పరంగా బాగుంటుంది, ప్రేమికుల పరంగా బాగుంటుంది, అంతా కూడా బాగానే ఉంటుంది. ఒంటి గంట తర్వాత ఏంటంటే కనుక సమయం చాలా అంటే స్లోగా నడుస్తూ ఉంటుందన్నమాట. అనుకుంటారు అబ్బా ఏంది సమయం ఇంకా వెళ్ళట్లేదు, ఇంత చిరాకు వస్తుంది అంటే కొంచెం ఏంటంటే పని చేసి చేసి ప్రెషర్ అనమాట. కొంచెం బాధ తెలియని ఏంటంటే కనుక టెన్షన్ మీకేంటంటే కనుక కొన్ని పనులు అనుకున్నారా, పనులు జరుగుతాయో లేదో అన్నట్టుగా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ మిగతా అంతా కూడా బాగానే ఉంటుంది, ఎక్కడ ఇబ్బంది అయితే లేదు. ఈరోజు ఇరవై ఆరవ తేదీ కనుక మనం గమనించుకున్నట్టయితే నాలుగు గంటల తర్వాత కొంచెం బీపీ లో అవ్వటం కానీ, బాగా తల అంటే దిమ్ముగా ఉండటం కానీ, తలనొప్పి లేవటం కానీ ఇలాంటివి అయితే జరిగే అవకాశాలు ఉంటాయి. తగు జాగ్రత్తలు తీసుకోండి. మిగతాదంతా కూడా బాగానే ఉంటుంది. కొంచెం నరదిష్టి అధికంగా ఉంటుంది కాబట్టి ఇలాంటి సమస్యలు అయితే కామన్గా వస్తాయండి. మిగతాదంతా కూడా మీకు బాగానే ఉంటుంది. నరదిష్టి పోవాలంటే కూడా మీరు ఏంటంటే కనుక చిన్న చిన్న పరిహారాలు చేయండి. వాటి వల్ల నరదిష్టి తగ్గుతుంది, ఖచ్చితంగా తగ్గుతుంది. మార్పుని మీరే చూస్తారనమాట. నరదిష్టి పోగొట్టుకోవాలంటే మన చేతుల్లోనే ఉంటుందండి. నరదిష్టి దానంతటా అదేం పోదనమాట. చిన్న చిన్న పరిహారాలు, చిన్న చిన్న విధి విధానాలు ఆచరిస్తేనే మీకు మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఇక అనంతరం వచ్చేసి ఇరవై ఏడవ తేదీ అమావాస్య ఉంది కాబట్టి ఈ రోజు ఏంటంటే ప్రయాణాలు చేయకండి, ప్రయాణాలు అనుకూలించవు, నల్లటి వస్త్రాలు ధరించకండి, కొంచెం తగు జాగ్రత్తలు తీసుకోండి. మీకేంటంటే కనుక దైవానుగ్రహం ఉంది కాబట్టి మంచి జరుగుతుంది, చెడైతే జరగదు. అమావాస్యకు ఒకవేళ ప్రయాణాలు పడ్డా, ప్రయాణాలు చేయాల్సిన అవసరం వచ్చినా సరే ఒక నిమ్మ పండుని మీ దగ్గర పెట్టుకుని ప్రయాణాలు చేస్తే చాలా మంచిది. చిన్న సైజులో ఉండే నిమ్మకాయని తీసుకొని మీ దగ్గర పెట్టుకొని మీరు ప్రయాణం చేయటం వల్ల ఏంటంటే కనుక ఇబ్బంది అనేది ఉండదన్నమాట. ప్రయాణాలలో కొన్ని జరుగుతూ ఉంటాయి, మనం ఎక్స్పెక్ట్ చేయం కదా, అలాంటి వాటి నుంచి మీరు బయటపడే అవకాశం అయితే క్లుప్తంగా కనిపిస్తుంది అనమాట. అదేంటంటే ప్రయాణాలు అయిపోయిన తర్వాత నిమ్మకాయని తీసేసి పడేసుకుంటే సరిపోతుంది. చిన్నది మీ దగ్గర పెట్టుకోండి, జేబులో కానీ పర్సుల్లో కానీ ఎక్కడైనా సరే పెట్టేసుకోండి. ఆడవారు మగవారు ఎవరైనా సరే పెట్టుకోవచ్చండి. అమావాస్య అంటే కొంతమందికి అపోహాలు ఉంటాయి, భయాలు ఉంటాయి. కొంతమందికి ఏంటంటే కనుక అమావాస్య అనుకూలించదేమో అని భయపడుతూ ఉంటారు. కానీ ప్రయాణాలు చేయకపోవడమే మంచిదనమాట అమావాస్య. ఇంకా తర్వాత ఉదయం నుంచి రాత్రి వరకు బాగానే ఉంటుందండి, ఇబ్బంది అయితే కనిపించడం లేదు. ఆ తర్వాత ఏంటంటే కనుక భార్యాభర్తల పరంగా బాగుంటుందండి, అమ్మనాన్న పరంగా బాగుంటుంది. ఆరోగ్యం కొంచెం ఇబ్బందికరంగా ఉన్నా కానీ పర్వాలేదు, నడుస్తుంది అన్నట్టుగా ఉంటూ ఉంటుంది. ప్రేమికుల పరంగా విభేదాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కొంచెం మాట్లాడేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోండి. మాట్లాడేటప్పుడు ఏంటంటే కనుక లేనిపోని మాట్లాడటం వల్ల, లేనిపోని వాటి గురించి చర్చించడం వల్ల ఏంటంటే కనుక కొన్ని విభేదాలు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. వ్యాపార పరంగా బాగానే ఉంటుంది. అంటే వ్యాపారం అంత బాగుంటుందని చెప్పలేం, కొంచెం స్లోగా సాగుతుంది. వృత్తి ఉద్యోగం పరంగా కూడా బాగానే ఉంటుంది, ఎక్కడ కూడా ఇబ్బంది అయితే లేదు. ఇంటర్వ్యూగా అంటే మీరు ఇంటర్వ్యూలకు వెళ్ళినా సెలెక్ట్ అవ్వకపోయినా సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది, ఉద్యోగం వస్తుంది, ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. అలానే ఏంటంటే కనుక మీకు మంచి ప్రశంసలు కూడా అందుతాయండి. పనిచేసే దగ్గర మంచి గుర్తింపు ఉంటుందండి. బాసుల వల్ల మీకు ప్ర ప్రశంసలండి, ప్రశంసల వర్షం కురుస్తుందని చెప్పొచ్చు. ఆదరాభిమానం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత మీకు ఈ మూడు రోజులు కూడా పర్ఫెక్టే అండి. చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, ఖచ్చితంగా చిన్న చిన్న సమస్యలు అయితే ఫేస్ చేయాల్సిందే, తప్పదు. ఇంకా ఇంకా తర్వాత ఏంటంటే కనుక అమావాస్య ఉంది కదా ఇరవై ఏడవ తేదీ, వీలుంటే ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పి పరిహారం చేసేసుకోండి, మంచి ఫలితం వస్తుందన్నమాట. ఏమి లేదండి, మీరు ఏం చేయండి అంటే కనుక నరదిష్టి కావచ్చు, కొంచెం దిష్టి దోషాలు కావచ్చు, చెడు కావచ్చు, ఏదైనా సరే మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, మేము చాలా సఫర్ అయిపోతున్నాం, ఏం చేయాలో అర్థం కావటం లేదనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు గీతలు రాతలు లేని తెల్లని కాగితం తీసుకోండి. వైట్ పేపర్ అండి, వైట్ షీట్ అంటాం కదా, అది తీసుకోండి. అది తీసేసుకుని మీరు ఏంటంటే కనుక మీ పేరు పైన రాసేసి మీ దిష్టి దరిద్రం ఇదంతా కూడా పోవాలని రాయాలి. అంటే పెద్దగా ఏం అందులో నింపకండి మ్యాటరు. ఒక వైట్ షీట్ తీసేసుకొని మీ దిష్టి పోవాలని లేదంటే మీ దరిద్రం పోవాలని రాయండి. మీ పేరు ఖచ్చితంగా రాయాలి. రాసేసిన తర్వాత ఏడు సార్లు చింపండి దాన్ని. అంటే ఏడు ఇలా ఏడు సార్లు ఆ పేపర్ని చింపేసిన తర్వాత దాన్ని చేతిలో ఎడమ చేతిలో పట్టుకొని తల చుట్టూదా ఒక మూడు సార్లు తిప్పేసి దాన్ని కాల్చేయండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక దరిద్రం పోతుంది, మీకుండే ఇబ్బంది సమస్య ఇదంతా కూడా పోతుంది, బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అనేది ఉండదు. కొంచెం ఏంటంటే ఈ పరిహారం చేసిన తర్వాత యాక్టివ్నెస్ అనేది ఉంటుంది, డల్నెస్ అనేది తగ్గుతుంది. అలానే నరదిష్టి నుంచి కూడా ఎంతో కొంత విముక్తి అయితే కలుగుతుంది, నరదిష్టి అంతా కూడా తొలగిపోతుందని మనం చెప్పలేం. ఒకవేళ నరదిష్టి పోవాలంటే కనుక మీరు ఏం చేయండి అంటే కనుక ఆవుకు ఆహారం పెట్టండి. అంటే నార్మల్గా ఆవులండి, ఆవులు సమస్త దేవతలు కొలువై ఉంటారు కాబట్టి అమావాస్య రోజున ఎవరైతే ఆవుకు బెల్లంతో కూడిన ఆహారం అంటే ముఖ్యంగా ఈ మేషరాశి వారండి పెట్టడం వల్ల అయితే మంచి ఫలితం ఉంటుందన్నమాట. అద్భుతం అంటే అద్భుతం చూడగలుగుతారు. బెల్లంతో కూడిన ఆహారం అంటే కనుక రొట్టెని చేసి పెట్టుకోవచ్చు, లేదంటే కనుక బెల్లం బియ్య పిండిని కలిపి పెట్టొచ్చు. అలా ఒకవేళ కుదరదండి అంటే కనుక తోటకూర, పాలకూర, అలానే కాకుండా ఏంటంటే కనుక కీర, క్యారెట్, అలాగే వచ్చేసి వంకాయలు, టమాటాలు ఇలాంటివి కూడా పెట్టొచ్చు, ఏం కాదనమాట. అవి పెట్టడం వల్ల కూడా మంచి ఫలితం అయితే ఉంటుంది. కాబట్టి ఇలా మీకు తోచింది పెట్టేసి ఆవుకు నమస్కారం చేసుకుని ఆవు వెనుక భాగం అండి, తోక భాగంలో తాకండి. అలా చేయటం వల్ల అయితే ఇంకా మీరు అద్భుతం చూస్తారని చెప్పొచ్చు. అంతా కూడా బాగానే ఉంటుంది, ఇబ్బంది లేదు. ఇలా చిన్న చిన్న నియమాలు ఆచరించటం వల్ల, పాటించటం వల్ల మనకేంటంటే మంచి జరుగుతుందన్నమాట. మంచి ఫలితాలను మనం చూడగలుగుతాం, చూసేసి ఆశ్చర్యపోగలుగుతాం. కాబట్టి ఇవి చాలామంది చెప్పరండి, కానీ మనం చెప్పటం జరుగుతుంది కాబట్టి ఆచరించుకోండి. ఆవులు మన ఇంటికి వచ్చినప్పుడు మనం చేయటం, నీళ్లు పెట్టడం ఇలాంటివి చేస్తే ఏంటంటే కనుక ఆవులు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కొలువు ఉంటారు. ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క దేవతామూర్తి కొలువై ఉంటారు. కాబట్టి ఆవును ఏ భాగంలో తాకినా సరేనండి మంచి జరుగుతుంది. ఆహారం పెడితే ముప్పై మూడు కోట్ల మంది దేవతలకు మనం ఆహారం పెట్టినట్టు, ఆహారం అందించినట్టు అనమాట. అందుకే ఏంటంటే ఇలా తిదివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు ఇలా చేసుకున్నప్పుడే కదా మనకు ఫలితాలు అధికంగా ఉంటాయి. కాబట్టి ప్రయత్నించుకోండి. కష్టాల నుంచి బయటపడతాం, సమస్యల నుంచి బయటపడతాం, దుఃఖం దరిద్రం ఇదంతా కూడా పోతుంది. దైవానుగ్రహం లేకపోతే దైవానుగ్రహం కూడా కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పక మీరైతే ఆచరించండి. వీలున్న వాళ్ళు చెయ్యండి. ఒకవేళ వీలు పడకపోతే మళ్ళీ అమావాస్య రోజు చేసుకోండి, సరిపోతుంది. మిగతాదంతా కూడా పర్ఫెక్ట్ అండి. చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, కొంచెం జాగ్రత్త పడండి. ఈ రెండు లెటర్లతో పేరును కలిగి ఉన్న వాళ్ళతో కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటే అంతా కూడా ఇంకా పర్ఫెక్ట్ అనమాట.